ఇందాక వీడియో కట్టాను. సేమ్ అలాగే కాగ్నేటివ్ డెవలప్మెంట్ అండి. సేమ్ దీనికి కూడా కాంపిటెన్సీ ఏంటి అనేది వాడు ఇచ్చేసాడు. అంటే అండర్స్టాండ్ చేసుకుని డిఫరెంట్ కేటగిరీస్ని మనం ఆబ్జెక్ట్స్ని, రిలేషన్షిప్స్ని వాళ్ళు చెప్పగలిగి ఉండాలి. అంటే లెర్నింగ్ అవుట్కమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది మనం ఇక్కడ చూస్తే దాన్ని బట్టి మనం క్వశ్చన్స్ వేస్తాం. ప్లేసెస్, కామన్ ఆబ్జెక్ట్స్ ఇవన్నీ ఉంటాయి. సో మనకి ఎఫ్ఎల్ఎన్ కిట్లోని మార్కెట్ పోస్టర్ ఇచ్చారు, హాస్పిటల్ పోస్టర్ ఇచ్చారు, తర్వాత స్కూల్ పోస్టర్ ఇచ్చారు. ఈ పోస్టర్స్ మనం చూపించి దాన్ని బట్టి మనం క్వశ్చన్స్ వేయాలి. ఇది కాగ్నేటివ్ డెవలప్మెంట్. అంటే వాడు చూపించాలి, దాన్ని డిస్క్రైబ్ చేయాలి. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే identify the following items in this picture. నేను ఇందులో మనం ఇక్కడ టీఎల్ఎం కిట్లోంచి ఇక్కడ మార్కెట్ పోస్టర్ చూపించాం. ఈ క్వశ్చన్ ఇవన్నీ ఆన్సర్లు ఇందులో వాడు చెప్పగలిగాడు అనుకోండి, తర్వాత వాటి గురించి కొంచెమైనా డిస్క్రైబ్ చేయగలిగాడు అనుకోండి, సో మనం దాన్ని బట్టి మార్క్స్ వేస్తాం. చూపించాము, ఏవో రెండు రెండింటి గురించి చెప్పాడు, ఓ రెండు ఐటమ్స్ పేర్లు చెప్పాడు, ఫ్రూట్స్ అని, స్కూటర్ అని, బట్టల షాప్ అని చెప్పలేకపోవచ్చు, హార్స్ చెప్పచ్చు, మెడికల్ షాప్ చెప్పలేకపోవచ్చు. ఇలాంటివన్నీ దాన్ని బట్టి జీరో టు ఓ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్లు చెప్పాడు. సో మన మార్క్ వన్ మార్క్ ఇస్తాం. లేదు మూడు నాలుగు ఐటమ్స్ చెప్పాడు, ఫ్రూట్స్, స్కూటరు, హార్సు, మందుల షాపు చెప్పాడు అనుకోండి, చెప్పి దాని గురించి డిస్క్రైబ్ అంటే జ్వరం వస్తే వెళ్తామండి అంటాడు, మా నాన్న తీసుకెళ్తాడండి, యాపిల్ పండు తెచ్చాడండి, ఇలా డిస్క్రైబ్ చేస్తాడు అనుకోండి, దాన్ని బట్టి మనం త్రీ మార్క్స్ అలాట్ చేస్తాం. లేదు మొత్తం అన్ని పిక్చర్స్ చక్కగా చెప్పాడు, పేర్లు చెప్పాడు, వాటన్నిటి గురించి కూడా తన ఓన్ చెప్పగలిగాడు అనుకోండి, ఫైవ్ మార్క్స్ ఇస్తాం. సేమ్ టూల్ వన్ లాగే స్ట్రీము, మౌంటైన్, స్కై. ఆ మార్క్స్ ఇక్కడ నోట్ చేస్తాం, ఏం రీజను ఇక్కడ రాసి ఫీడ్బ్యాక్ ఇస్తాం. వాటన్నిటిని పేర్లు చెప్పగలిగాడు కానీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాడు, డిస్క్రైబ్ చేయలేకపోయాడు, అందుకే మౌంటైన్లో ఉంచాను. నేమ్స్ మాత్రమే చెప్పాడు, డిస్క్రైబ్ చేయలేదు, సో స్కై స్ట్రీమ్లో ఉంచాను. అలా మనం కాగ్నిటివ్ డెవలప్మెంట్కి సంబంధించి మార్క్స్ వేసి ఫీడ్బ్యాక్ రాస్తాము, ఇక్కడ మార్క్స్ వేసుకుంటాం. సేమ్ ఇలాగే లాంగ్వేజ్ డెవలప్మెంట్ తెలుగు కాబట్టి వర్ణమాలలో సెకండ్ క్లాస్ అయితే అక్షరాలను గుర్తించమన్నాడు. తను అతను బోర్డు మీదైనా రాయొచ్చు, పేపర్ మీదైనా రాయొచ్చు, మనం అడిగిన అక్షరాలు చూపించవచ్చు వర్ణమాల చార్ట్లోని. ఇలాగ వీటన్నిటి బట్టి ఇక్కడ ఇచ్చాడు. అక్షరాలను గుర్తిస్తే వన్, మూడు నాలుగు అక్షరాలను గుర్తిస్తే మూడు, ఐదు అక్షరాలు చదివించేస్తే ఐదు మార్కులు. సో ఇది మొత్తం ఫస్ట్ సెకండ్ క్లాసులకి ఈ టైప్లో ఉంటుందండి. మీకు ఇది రాత పరీక్ష తెలిసిందే. Ten multiple choice, five missing letters అని మ్యాచింగ్ అని ఇస్తారు, వాటి తాలూకా ఆన్సర్లు ఇక్కడ రాస్తారు. O M R sheet already third fourth ఫిఫ్త్లకి చెప్పాను. Thank you.